Devara release ఎలా ఉండబోతుంది?
మైండ్ పోతుంది, ఒక్కొక్కడికి ఫీజులు ఎగిరిపోతాయి. చూడండి యాంటీ ఫ్యాన్స్ ఒరే ట్రోల్ చేస్తున్నారు కదా మీరు, చూడండి devara సినిమా చూసి ట్రోల్ చేయండి. అప్పటికి మీకు సినిమా నచ్చకపోతే ట్రోల్ చేయండి, అప్పుడు మీ దగ్గరకు వచ్చి మేము ట్రోల్ చేస్తాం, కత్తులు ఇచ్చుకొని కర్రలు ఇచ్చుకొని వచ్చి పగలు కొడతాం. మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాం మానేయండి ఫస్ట్. ఇంకొక విషయం చెప్పాలి, devara ఇప్పటి వరకు కూడా మన ప్రీ రిలీజ్ బడ్జెట్ బిజినెస్సే సించేసింది, మామూలు కాదు, మొత్తం చిరిగిపోయింది, ఇండస్ట్రీ మొత్తం షేక్ అయిపోయింది.
సో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోవడము, శ్రేయస్ మీడియా ఆపేయడం మీకు ఎట్లా అనిపించింది?
అది అది చాలా, నేను ఉన్నాను అక్కడ, వాళ్ళు పాపం ఎక్కడెక్కడి నుంచో ఆంధ్ర తెలంగాణ నలుమూలల నుంచి, కర్ణాటక, తమిళనాడు, బీహార్ అటు సైడ్ నుంచి కూడా వచ్చారు బాసు. ఈయనేంట్రా బాబు ఇంత ఫ్యాన్ బేస్ ఉందేంట్రా బాబు ఈయనకు అనుకున్నా. నిజంగా మన తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లోనే ఉందేమో అనుకునేవాడిని, కానీ చాలా తప్పు ఇది. ఎందుకంటే మనం బిజినెస్ కూడా చూడొచ్చు. ప్రీ రిలీజ్ ఈవెంట్ బిజినెస్ చేసింది కర్ణాటకలోనే ఎక్స్పెషల్లీ పదిహేను కోట్లు బిజినెస్ చేసింది నిజంగా. ఇంకొకటి చెప్తున్నా, కేరళ సినిమాలను ఆదరించొద్దయ్యా. అర అరకోటే బిజినెస్ చేశారు, అరకోటే యాభై లక్షలు బిజినెస్ చేశారు వాళ్ళు. ప్రీ రిలీజ్ ఈవెంట్ బిజినెస్ చాలా తక్కువ అది. ఇలాగా అయితే కష్టం. ఎందుకంటే మన తెలుగు సినిమా వాళ్ళ సినిమాలు మనం ఆదరిస్తున్నాం ఓటీటీలో, మన సినిమాలు వాళ్ళు ఎందుకు ఆదరించరు? బిజినెస్ చేయాలి కదా.
సో ఫైనల్గా ట్రోలర్స్ గురించి ఏం చెప్తారు?
ట్రోలర్స్, అబ్బా ఈ ట్రోలర్స్కే అక్కడ కత్తిపిడి పడుతుంది ఒక్కొక్కడికి. ఎవడైతే, నేను ముందే చెప్తున్నా, మీరు ట్రోల్ చేసి అక్కడికి వచ్చి ఎవరైనా నెగిటివ్ టాక్ చెప్పారా మీకు కత్తులు కస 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 మీ మీద నుంచి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట కత్తులు, devara కత్తులు అన్నీ. అర్థమైందా? కాబట్టి ప్రాణాల మీద తెచ్చుకోకండి, చాలా జ్ఞానంతో బుర్రతో ఆలోచించి ఆ దరిదాపుల్లో కనిపించకండి. చాలామంది లిస్ట్ అయితే తయారు చేశారు ఈ ట్రోలర్స్ లిస్టు, అందులో ఒక్కడు దొరికినా ఆయన తొక్కేస్తారు, ఆ జనంలో పడేసి తొక్కేస్తారు, తొక్కిలాట్లు అంటారు. ఇదే జరుగుద్ది భయ్యా, నేను ముందే చెప్తున్నా, హెచ్చరిస్తున్నా, ట్రోల్ చేయడం చాలా తప్పు. పెద్ద పెద్ద హీరోల్ని ట్రోల్ చేయడం తప్పు. ఈరోజు టాలీవుడ్ హాలీవుడ్ని బాలీవుడ్ని దాటి మడతెట్టి పైన కూర్చుందంటే ఇలాంటి హీరోల వల్లే, ఇలాంటి మహానుభావుల వల్లే. ఎక్స్పెషల్లీ కొంతమంది ఉన్నారు పర్టికులర్గా ప్రభాస్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ, ఇలాగ పవన్ కళ్యాణ్ కానీ, ఎవరైనా కానీ ఇండస్ట్రీని కాపాడుతున్న వాళ్ళని మనం ట్రోల్ చేసి వాళ్ళ స్థాయిని దిగజార్చకూడదు. వాళ్ళ స్థాయిని కిందకి దిగజార్చే కొలిది వాళ్ళకి మన మీద గుడ్ ఇంప్రెషన్ పోతుంది. గుడ్ ఇంప్రెషన్ పోయిందంటే ఆటోమేటిక్గా కంటెంట్ మిస్ అవుద్ది. కంటెంట్ మిస్ అవుద్ది, వాళ్ళకి కొంచెం చెయ్యాలన్న ఆశ పోతుంది అన్నమాట. మీలాంటి పనికి మాలిన చేష్టల వల్ల, మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్ల, ఏ ఎక్స్పెషల్లీ వాళ్ళకే మూడు ఉత్సాహం అంటారు చూడండి, అలాంటివన్నీ కూడా దెబ్బతింటాయి.
ఇప్పుడు మూవీ చూడక చూడకుండానే రివ్యూలు ఇస్తారు కొంతమంది,
ఫేక్ గళ్ళు, ఏ ఫేక్ గళ్ళు, ఒరే మీకు బాగా చెప్తున్నా, మూవీ చూడకుండా ఎవడైనా రివ్యూ ఇచ్చాడా మీకు పడుతుందిరా గట్టిగా. అదేంటంటే అప్పుడు ఇప్పటికే ఇప్పటికే రిలీజ్ అవుతుంది, ఎప్పుడో కాదు. ఏదో మూవీ చూడకుండా రివ్యూ చెప్పేస్తున్నారు, అసలు ఏం అర్థమైందని చెప్తావు నువ్వు మూవీలో?
అన్ని కోట్లు పెట్టి తీస్తారు.
అన్ని కోట్లు పెట్టి కొరటాల శివ పిచ్చోడా? అన్ని కోట్లు పెట్టి తీసిన వాళ్ళు పిచ్చోలా?
మీ దృష్టిలో ఎలా కనబడుతున్నారు వాళ్ళు? ఓకే, ఒక సినిమా గురించి మాట్లాడుతున్నామంటే దాని గురించి నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ రావాలి అంటే సినిమా చూడాలి. నువ్వు సినిమా చూడకుండా అసలు ఎలా చెప్తావు? ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఈసారి మొత్తం అయిపోయింది ఎన్టీఆర్ పని, ఇంకా కొరటాల శివ డైరెక్షన్ ఆపేసుకోవాలి, ఎన్టీఆర్ సట్టపుట్ట చదువుకొని అలా నిమ్మకూరు వెళ్ళిపోవాలి. ఏంట్రయ్యి ఏం చేస్తున్నారా మీరు? సినిమా చూస్తే మీరు ఎక్కడికి వెళ్ళాలో మీకు తెలుస్తుంది, అర్థమైందా? మీ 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 మీద పడకముందే ఇలాంటి సోది రివ్యూలు, సోది చేష్టలు చేసే వాళ్ళందరూ కూడా సైలెంట్గా ఉండాలి. సైలెంట్గా లేదనుకో మాలో వైలెంట్ చూస్తారు, అన్ని కాళ్ళు చేతులు ఎరగొట్టేస్తారు, మూలన కూర్చోబెట్టేస్తారు, ఓ సీటుకు పరిమితం అయిపోతారు అనమాట.
సో రచ్చ ఎప్పుడు స్టార్ట్ అవ్వబోతుంది, ఎలా ఉండబోతుంది?
రచ్చ ఆల్రెడీ స్టార్ట్ అయింది బాస్, ఇంకా స్టార్ట్ అవ్వాలా ఏంటి? నువ్వు చూడు, ఎక్కడికి వెళ్ళి చూడు. మన శ్రేయస్ మీడియా వాళ్ళు అయితే చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది మాటలో. ఈసారి ఎన్టీఆర్ ఈవెంట్స్ ఏవి కూడా శ్రేయస్ మీడియాకి ఎవరు నాకు తెలిసినంత వరకు.
అయితే ఇప్పుడు devara విజువల్స్ కానీ మ్యూజిక్ కానీ మీకు ఎట్లా అనిపించింది, ఎలా ఉండబోతుంది థియేటర్లో?
మామూలుగా లేదు, మామూలుగా అసలు డైలాగులు చూసావా? devara డైలాగులు చూసావా? ఏ సముద్రం ఎక్కాలా సముద్రం ఏలాలా, అసలు ఎలాంటి డైలాగులు అబ్బా! నిజంగా ఇంతవరకు నేను ఇటువంటి డైలాగులే చూడాల. ఏ సము అసలు devara గురించి సముద్రంలో ఒక దేవరున్నాడు చాలు, కొండపైన ఇంకో దేవరని తయారు చేయకు, అది నీకే మంచిది కాదు బైరా.
వా
బైరా ఎవరో మన సైఫ్ అలీ ఖాన్, మన శ్రీకాంత్ రెడ్డి చెప్తున్నాడు. వీళ్ళందరూ కూడా దేవరాని డైరెక్ట్గా ఫేస్ చేయలేని మనుషులలో వాళ్ళని దొంగ దెబ్బ తీసే పనులు ఉంటారు నాకు తెలిసినంతవరకు. ఈ ట్రైలర్ చూస్తుంటే
సో ట్రైలర్ లాస్ట్లో ఒక మాస్ మ్యూజిక్ వచ్చింది, మీకు ఎట్లా అది ఎలా డాన్స్ వేయడం?
ఏ మామూలుగా లేదు. అదే ఆయుధ పూజ, ఆయుధ పూజ అదే మనకు రిలీజ్ అవ్వలేదు కదా మొన్న ఆయుధ పూజ.
అవును అవును.
మా ఆయుధ పూజలో కూడా నిరాశ ఎదుర్కొన్నాం, ఫ్యాన్స్తో ఆడుకున్నారు. ఈ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా నిరాశ ఎదుర్కొన్నాం, ఫ్యాన్స్తో ఆడుకున్నారు. ఇరవై ఏడును కనుక ఏదన్నా మిస్టేక్ జరిగిందా ఇంకేముండదు భయ్యా. మీ ఫ్యాన్స్లో ఎక్కువ విశ్వరూపం చూస్తారు, విశ్వరూపం చూడవలసి వస్తుంది, మీరు మీ టీం అంతా చూడవలసి వస్తుంది. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ కొట్టేస్తుంది భయ్యా. నాకు తెలిసినందుకు రెండు ప్రోమోలు బేస్ చేసి చెప్తున్నాను. దేవరాకు తిరగలేదు, కాళ్ళు ఎగరేసుకోవచ్చు ప్రతి ఒక్కడు కూడా అభిమాని. ఇందులో ఎటువంటి ఏ ఎవడైనా నెగిటివ్గా ట్రోల్ చేశారా, అక్కడ నెగిటివ్ టాక్ పడిందా, మీ బతుకుల మీద నా నా నాకు మట్టి గ్యారంటీ లేదు. నేను చెప్తున్నాను కదా, మీరు ఏమైపోతారో మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఇంకొకసారి అసలు ట్రోల్ చేయడానికి కాదు, చేతులు కూడా ఉండవు నాకు తెలిసినంత వరకు. ఇంక మీరు ఏమి చేయలేరు. దయచేసి మీ ట్రోలర్స్ ఎవరైనా ఉంటే ఆ దరిదాపులు కనబడకండి. మీకు ఇదే నా రిక్వెస్ట్.